హైపర్టెన్షన్ డైట్. Hypertension అంటే హై బ్లడ్ ప్రెషర్ అన్నట్టు. హై బ్లడ్ ప్రెషర్ వచ్చిన వాళ్ళకి ఏంటంటే బీపీ బాగా పెరిగి ఉన్నట్టు. ఇదేంటంటే మనం ఫుడ్తో కూడా కంట్రోల్ చేయగలుగుతాం. ఈ ఫుడ్ కంట్రోల్ ఫుడ్తో కంట్రోల్ చేసినప్పుడు మనకి బీపీ తగ్గడమే కాకుండా మన హార్ట్ డిసీజెస్ ఛాన్సెస్ తగ్గుతుంది. At the same time weight loss కూడా అవుతుంది అనమాట. ఎక్కువ హైపర్ టెన్షన్కి డాష్ డైట్ అని ఇస్తారు. డాష్ డైట్ ఏంటంటే లో బ్లడ్ ప్రెషర్ డైట్ అన్నమాట. దీనికోసం ఉప్పు తగ్గిస్తారు. That's the first and foremost rule of it. కానీ దీంట్లో మనకి nutrients like potassium, calcium, magnesium increase చేయాలి with more of fibre, and sodium decrease చేయాలి. Few of the tips in DASH diet ఏంటంటే సోడియం ఫిఫ్టీన్ హండ్రెడ్ మైక్రోగ్రామ్స్ అంటే వన్ పాయింట్ ఫైవ్ గ్రామ్ కన్నా సాల్ట్ తీసుకోకూడదు ఫర్ డే. అది అంత అంత తక్కువ తినడంతోనే మెయింటైన్ చేస్తే మనకి బీపీ అన్నది కంట్రోల్లో ఉంటుంది. తర్వాత వైట్ రైస్ బదులు బ్రౌన్ రైస్, ఎందుకంటే ఫైబర్ ఎక్కువ ఉంటుంది. ఫ్రెష్ ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కాబట్టి ఎక్కువ ఫైబర్ మనం తీసుకుంటే బ్లడ్ ప్రె ఇన్సులిన్ లెవెల్స్ అన్నీ మెయింటైన్ అవుతూ ఉంటాయి. దాంతో బ్లడ్ ప్రెషర్ కూడా తగ్గచ్చు. అండ్ నట్స్ కానీ సీడ్స్ కానీ మన డ్రైడ్ లెగ్యూమ్స్ కానీ ఇలాంటివన్నీ కూడా తినచ్చు అనమాట. అండ్ ఇదే కాకుండా protein sources like fish, chicken, eggs and soy. Red meat కాకుండా ఇలాంటి లీన్ మీట్స్ తీసుకుంటే is more helpful during high blood pressure diet. Next వచ్చేసి మన కార్బోహైడ్రేట్ ఎక్కువ మనం అన్నం ఇవన్నీ తింటూ ఉంటాం, కానీ కార్బోహైడ్రేట్ వచ్చేసి మనకి fifty five percent of the daily క్యాలరీస్తోనే కావాలి. అంటే ఎంత తక్కువ కార్బోహైడ్రేట్ తింటే మంచిది. అలా అన్నం తినద్దని చెప్పట్లేదు, బట్ తక్కువ క్వాంటిటీస్లో తినాలి. And most rule, junk food కానీ సాచురేటెడ్ ఫ్యాట్ ఫుడ్ కానీ తినడం ఆపేయాలి ఫర్ హై బ్లడ్ ప్రెషర్ తగ్గించుకోవాలి అంటే. And few of the most common foods తినడానికి ఏంటంటే ఆకుకూర, carrot, broccoli, tomatoes and any type of తోటకూరలు, చుక్కకూరలు కూడా తినచ్చు. ఇవి మన వెజిటబుల్స్లో. ఫ్రూట్స్లో బనానా కానీ వాటర్మెలన్ కానీ గ్రేప్స్, ఆరెంజెస్ ఇలాంటి ఫ్రూట్స్ తినచ్చు. గ్రెయిన్స్లో బ్రౌన్ రైస్ తినచ్చు, ఓట్స్ తినచ్చు, నట్స్లో డ్రై ఫ్రూట్స్ తినచ్చు, క్యాష్యూస్ తినచ్చు, ఆల్మండ్స్ తినచ్చు. ఇలాంటి వాటితో మన డైట్ కంప్రైజ్ చేసుకోవాలి for reducing the blood pressure. ఇలా చేసుకుంటే ఆల్మోస్ట్ కొన్ని ఫ్యూ వీక్స్లోనే మనకి చేంజెస్ అన్నవి తెలుస్తాయి. ఇది హై బ్లడ్ ప్రెషర్కి తగ్గించుకునే డైట్. Thank you.